ఇప్పుడు ఏమైంది, ఈ ప్రైవేట్ వ్యక్తులు వచ్చేసి మీకు డబ్బులు ఇస్తాం, 2 లక్షలు ఇస్తాం, 3 లక్షలు ఇస్తాం అని ఇక ఇస్తాం మీరు వెళ్ళిపోండి అది ఇది అన్నారంట. ఏమన్నా చేసుకొని బండ్ల కింద పడి పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాం, మాకు ఇదన్నీ ఏమొద్దు. డబ్బులు తీసుకుంటే మేము ఆ 2-3 లక్షలు తీసుకుని మేము రోడ్లో పడితే మేము ఎక్కడ కావాలో, మా చిన్న పిల్లలు ఉన్నారు, మేము పాములు బోములు అన్నిట్లో మేము ఏగినాం, మోకాళ్ళ లోతు మేము నీళ్ళు వచ్చినాయి, మాకు అన్నం లేక నీళ్ళు లేక ఏం లేక మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఈ రోజుకైనా మా పోరాటం ఆగదు. చిన్న ఇల్లు నా పానం పోయినే లేదు, మాత్రం ఇక్కడ నుంచి పోయేదే లేదు. మాకు రేవంత్ రెడ్డి సార్ మాకు హామీ ఇచ్చిండు, ఆ హామీ ప్రకారం మాకు చెయ్యాలి. మాకు ఏ ఆధారం లేదు, మేము రోడ్లు వేసినా మాకు ఏ ఆధారం లేదు ఎక్కడ పోవడానికి. మేము అందుకని ఇక్కడనే ఉండిపోయినాం. ఇక్కడ ఎన్ని ఎవరు కాళ్ళు ఎవరు ఏళ్ళు మొక్కినా మమ్మల్ని ఎవరు పట్టించుకునే మనం లేరు ఇక్కడ. అట్లా రేవంత్ సార్ మీకు దండం పెడతాం, దయచేసి మమ్మల్ని ఆదుకోవాలా ఇప్పుడైనా కానీ. మాకు 60 గజాలు ఇవ్వని, మాకు కోట్లు బిల్డింగ్లు ఏం వద్దు. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ గుడిసెలే మాకు. మేము బంగ్లాలు కట్టుకొని ఇవి అన్నీ కట్టుకొని మేము ఉంటలేము. చిన్న పిల్లలు వేసుకునే మా గోస మా ఆవేదన మీరు ఈనాల. ఇప్పటికైనా మీరు హామీ ఇచ్చిపోయారు కాబట్టి మేము ఉన్నాం ఇక్కడ. మాకు ఇప్పటికైనా మా దయచేసి మాకు న్యాయం చేయండి.